Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. ఈరోజు నేను గ్రేప్స్తో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ అండి. ఫస్ట్ అయితే గ్రేప్స్ తీసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవడం వల్ల గ్రేప్ పైన ఉండే వైట్ లేయర్ అనేది పోతుందండి. చూడండి, ఇలా 1 are 2 times అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత డిఫరెంట్ అనేది మీకే తెలుస్తుంది చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న గ్రేప్స్ అన్నీ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. కావాలంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకోవాలి. దీన్ని అయితే స్ట్రైనర్లోకి తీసుకుందామండి. మనం ఎంత మిక్సీ పెట్టినా దానిలో ఉండే పల్ప్ అయితే ఉంటుంది కదండి, దానికోసమని స్ట్రైన్ చేసుకుందాము. నాకు గ్రేప్ జ్యూస్ అయితే ఒక 3 కప్స్ వచ్చిందండి. దానికోసం నేను 1 కప్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దానిలోకి గ్రేప్ జ్యూస్ అయితే వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నానండి. ప్లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర విస్కర్ అనేది ఉంటే దాంతో మిక్స్ చేస్తే చాలా మంచిగా మిక్స్ అయిపోతుందండి. కార్న్ఫ్లోర్ అనేది ఉండలు కట్టకుండా గ్రేప్ జ్యూస్లో అలా మెల్ట్ అయిపోతుంది. ఇలా మంచిగా దానిలో మెల్ట్ అయిపోయే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 కప్స్ అయితే షుగర్ తీసుకుంటున్నానండి. గ్రేప్స్ అనేవి పులుపు లేకుండా ఉంటే 1 కప్ సరిపోతుంది. కొంచెం పులుపు ఉంటే 2 కప్స్ అయితే వేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఉండాలి. ఇది మెల్ట్ అవుతుంటే మనం ఒక ప్లేట్కి మంచిగా గీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చూడండి, షుగర్ అయితే ఇట్లాగా కొంచెం ఇలా అంటుకుంటే సరిపోతుందండి. మనం గ్రేప్ జ్యూస్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోరు. ఇదైతే షుగర్ వాటర్లో వేసేటప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలండి. లేదంటే దగ్గరగా అయిపోతుంది, ఉండలు కడుతుంది. సో ఇలా అయితే ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో మిక్స్ చేసుకోవాలి. మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలండి. చూడండి, 1 మినిట్ గ్యాప్ ఇచ్చినా ఇంకా ఉండలు అయితే కడుతుంది. సో ఇలా మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి స్మూత్గా. ఇప్పుడైతే ఇలాచీ వేస్తున్నానండి కొంచెం ఫ్లేవర్ కోసం అయితే. నేనైతే దీనిలో కలర్ అయితే యూస్ చేయట్లేదండి. మీకు కావాలంటే ఒక గ్రీన్ కలర్ అయితే యూస్ చేసుకోవచ్చు. కొంచెం గీ వేసి మళ్ళీ మెల్ట్ చేస్తున్నానండి. కొంచెం ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మనకి ఆ ప్లేట్లోకి తీసుకున్నది చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో పట్టుకుంటే ఉండలా అయితే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. నేనైతే గీ అప్లై చేసుకున్న ప్లేట్ మీద కిస్మిస్ అండ్ బాదం పౌడర్ అయితే వేస్తున్నానండి.
ఇందాక మనం మెల్ట్ చేసుకున్నాం కదండి గ్రేప్ జ్యూస్ వేసుకొని స్టవ్ మీద, దానిలో కూడా కొంచెం బాదం పౌడర్ అయితే స్ప్రింకిల్ చేశాను టేస్ట్ కోసం. అలానే పిల్లలు విడిగా అయితే తినరు కదండి, ఇలా దానిలో మెల్ట్ చేసుకుంటే బాగుంటుంది కూడా. ఇప్పుడు ఈ చల్లార పెట్టుకున్న దాన్ని మరీ చల్లారనివ్వకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం చల్లారిపోయిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి ఇలా రివర్స్ చేసుకోవాలండి. చూడండి, ఎంతో ఈజీగా టేస్టీగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనకి కావాల్సిన షేపుల్లో మనం కట్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచిగా కూడా వచ్చింది నాకు. మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఫ్లఫీగా వచ్చింది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.